హలో గోపి గారు.
హలో,
గోపి గారు నమస్తే.
నమస్తే అండి, చెప్పండి సార్, ఎవరండి?
తమ్ముడు, నాది రాజమండ్రి రూరల్ మాది.
ఓకే ఓకే.
నేను ఇంత క్రితం మీరు ఇదే వీళ్ళు అడ్డగోలు వాళ్ళ కోసం మీ దగ్గర కొన్ని ఉన్నాయన్న వాట్సాప్ లో పీడిఎఫ్ పెట్టండి అంటే పెట్టలేదు.
ఉమ్,
నాకు ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఒక ఆవిడ ఇంతగా వాళ్ళ కులానికి వస్తే కాపులాళ్ళు చర్చికి వెళ్ళి ఆవిడ ఇంకొకళ్ళు కూడా చెడగొడుతుంది ఆవిడ.
ఉమ్, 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 ఉమ్. ఉహుం,
అయితే మా ఇంటి దగ్గర వచ్చి కూర్చుంటుంది.
ఉమ్, ఉమ్,
కూర్చుంటుంటే అసలు మీ దగ్గర ఆదికాండం బైబిల్ ఉంటే తేడా నేను చెప్తానని అంటున్నాను నేను.
ఉమ్, ఉమ్,
అందులోనూ మేరీ మీరు పవిత్రులంటారో వ్యభిచారి నేను అదే మీరు ఆర్గ్యుమెంట్ చేసిందో నేను వినిందే ఆవిడకి చెప్పాను నేను.
ఉమ్,
అసలు శుద్ధ అబద్ధం, మీకు బైబిల్లో ఉన్నది మీకు ఒరిజినల్ చెప్పరంటే కాదు కాదండి ఎవరి నమ్మకం అని వాళ్ళు అంటారు ఆవిడ.
ఉమ్,
అసలు మీరు ఎలా నమ్మేస్తున్నారో, పవిత్రత అనేది ఎలాగ మనం అనుకుంటే పవిత్రత అయిపోతుంది.
ఉమ్, ఉమ్,
అసలు వాస్తవం ఏది నిజం, మన మతిని బాగు చేసేది మతం అది, అది ఏమో సెడగొట్టేసేది అది.
ఉమ్, ఉమ్,
మీకు అసలు ఆ మాత్రం బుర్ర ఉందంటే లేదంటే ఎవరి నమ్మకం వాళ్ళదంటది ఆవిడ.
ఉమ్, ఉమ్,
నేను దానికోసమే మిమ్మల్ని ఎలాంటి ప్రూఫ్స్ కోసం మేరీ ఎటువంటి వ్యక్తి అని చూపించడం కోసం నేను గతంలో మిమ్మల్ని పీడిఎఫ్ పెట్టండి పీడిఎఫ్ పెట్టండి అని అడిగాను నేను.
ఉమ్, ఉమ్.
ఫోన్ ఆవిడకి ఏమైనా ఇటు మాట్లాడతారేంటి?
ఇవ్వండి.
ఒకసారి లైన్లో ఉండండి.
ఉమ్,
అసలు మీరు మామూలుగా మీ స్టేజ్లో మీరు అడగండి,
ఉమ్,
ఆ తర్వాత మీరు మాట్లాడదురు కానీ.
ఉమ్.
ఒకసారి ఏమండి వెంకటలక్ష్మి గారు, ఇది ఈయన మాకు తెలిసిన ఆయన ఒకసారి మాట్లాడండి. కాదు కాదు, ఆహా ఏమనరు, అసలు మీకు అదేంటో తెలియాలి. కాదు కాదు, మీరు చిన్న రెండు మాటలు మాట్లాడండి మా ఆయన దయించి. మీరు వెళ్తే వెళ్ళండి, మీ ఇష్టం. అలా అన్నా మాట్లాడన్నా.
హలో
హలో అండి.
అమ్మా, నమస్కారం అమ్మా.
నమస్కారం.
అమ్మా, మీరు ఏం చేస్తుంటారమ్మా?
ఏం చేయమండి, ఇంట్లోనే ఉంటా.
ఇంట్లోనే ఉంటారా? పొలం పని అది చేసుకుంటుంటారా?
చేయరండి.
ఏమ్మా?
చేయమండి, ఇంట్లోనండి.
అంటే యజమాని ఇంట్లో యజమాని చేస్తారు తమ్ముడు.
ఇంట్లో మీ యజమాని ఏం చేస్తారమ్మా?
పొలం వ్యవసాయం పని చేస్తారు.
వ్యవసాయం. ఎన్ని ఎకరాలు ఉందమ్మా?
మాకు చేను లేదండి, మామూలే కౌలు.
ఓహో, కూలికి వెళ్తారా? ప్రభువుని నమ్ముకున్నారా?
నేనే నమ్ముకున్నానండి.
ఆహా, మీ ఆయన మీ ఇంటి ఆయన నమ్ముకోలేదు.
నమ్ముకోలేదు.
ఆహా, మరి నువ్వు అంటే పండగలు చేస్తావమ్మా నువ్వు ఇంట్లో? సంక్రాంతి, దీపావళి ఇట్లా పండగలు ఉంటాయి, అవి చేస్తావా?
నేను చేస్తారండి, మా పిల్లలు చేసుకుంటారు.
నువ్వు చేస్తావా అని?
నేను ఏం చేయనండి.
నువ్వు చేయవు. సరే, మీ ఆయన ఏదైనా తిరుపతిలో వచ్చి ప్రసాదం పెడితే తింటావా అమ్మా?
నేను అలాంటివి ఏం తిననండి ఇంట్లో.
ఆహా! అంటే మీ ఆయన ఇచ్చినా గాని తినవు.
తినమండి.
హ్మ్. ఇప్పుడు మీ ఆయన బొట్టు పెట్టుకొనొస్తాడు గుడికెళ్ళి.
హ్మ్.
మరి ఆయన్ని ముట్టుకుంటావా? ముట్టుకోవమ్మా? అంటే అట్లా ఏదైనా ఇవ్వాలంటే ముట్టుకుంటావా?
అది
ఆయన్ని ముట్టుకోవా?
ఎందుకు ముట్టుకోనండి?
అదెట్లా అమ్మా మరి? ఆయన బొట్టు పెట్టుకున్నప్పుడు ఆయనెలా ముట్టుకుంటావు నువ్వు? ఆయన వేరే దేవుడిని నమ్ముతున్నాడు గదా! మరి ఆయన ఇచ్చిన ప్రసాదం పనికిరాదు నీకు. ఆయనిచ్చిన ఏయి పనికిరావు. ఇప్పుడు ఆయన
ప్రసాదం అని పనికిరాదని వద్దని ఎవరో చెప్పరండి. అందులో మన ఇష్టం బట్టండి.
అహా! కాదమ్మా. ఇప్పుడు మీ ఆయన ఏదైనా గుడికెళ్ళి ప్రసాదం తీసుకొచ్చి పులిహారో, పొంగలో తినేదే అది. ఏమి లేదు దాంట్లో.
హ్మ్.
ఉత్త పొంగలి, పులిహార ఆ గుడిలో ఏదో పెట్టింది తీసుకొచ్చి ఇస్తాడు.
హ్మ్.
నువ్వు తింటావా? తినవా అమ్మా?
హ్మ్.
చెప్పు.
తిననండి.
తినవు. మరి నువ్వు చర్చికెళ్ళొచ్చి మీ ఆయన మీ చర్చికెళ్ళి చర్చిలో ఏదైనా ఇస్తే మీ ఆయన తింటాడా?
హ్మ్.
తినడా?
తింటారండి. అయినా నన్ను తినొద్దని ఎవరు చెప్పలేదండి నాకు.
మరి నువ్వెందుకు తినవు?
నేనైతే నేను తినను అంతే అండి.
ఎందుకు తినవమ్మా? నీకెవరు చెప్పారు తినకూడదని?
తినొద్దని ఎవ్వరు చెప్పలేదండి.
ఆ! ఇప్పుడు చూసావా? ఈ మీ మీ ఆయనకి నీకు మధ్య ఎంత తేడా ఉంది చూసావమ్మా? నువ్వు నమ్ముకున్న దేవుడేమన్నా వేరే వాళ్ళ ప్రసాదం తినొద్దన్నాడు.
తినొద్దని
హిందువులు నమ్ముకున్న దేవుడేమన్నా అన్ని తినమని చెప్పాడు.
తినొద్దని ఏం చెప్పలేదండి. నేను ఎన్ని పథకాలు చెప్పలేదండి.
మరి నువ్వెందుకు తినవు? నువ్వెందుకు తినవమ్మా? దాని రీజన్ చెప్పు కరెక్ట్‌గా.
హ్మ్. నేను ఉత్తినే తిననండి అన్నీ గమ్మున
అదే ఎందుకు తినవమ్మా? ఇప్పుడు మీ ఆయనే గుడికెళ్ళాడమ్మా.
ప్రసాదమనే కానీ నేను తిననండి అలా.
తినవా?
ఆ!
సరే పోనీ ఏదైనా పళ్ళు దేవుడికి పెట్టిన పళ్ళు?
నేను దేవుళ్ళ కాడ అయ్యి అని ఏం పేరు ఉండదండి. పెడితే తింటామండి. అదేమో ఎక్కడొచ్చిందో ఎవరో తెలియదు కదండీ.
ఆహాహా! అహా! అవి కాదమ్మా. ఇప్పుడు మీ ఆయన గుడికెళ్ళొచ్చి 2 అరటిపళ్ళు దేవుడికి పెట్టినయి
అలాంటివి మా ఆయన తెచ్చి పెట్టేవాడేం కాదండి.
అహా! తెచ్చి పెడితే లేదు మీ అన్నయ్యో, మీ తమ్ముడో ఎవరో ఒకళ్ళు తెచ్చిపెడితే తింటావా?
హ్మ్.
తినవా అమ్మా?
పుచ్చుకుంటానండి. నేను మా పిల్లలకి పెట్టుకుంటాను అంతేగాని నేను తిననండి.
అంతేగాని నువ్వు తినవు. మరి మీ పిల్లలు నమ్ముకున్నారా ప్రభువుని?
నమ్ముకోలేదండి.
నమ్ముకోలేదు. మీరొక్కళ్ళు ఎందుకు నమ్ముకున్నారమ్మా తెలుసుకోవచ్చా? మీ సాక్ష్యం ఏదైనా?
నాకు నమ్మకం అయిందండి అంతే అండి.
అది ఓకే అమ్మా. నేను ఆ నమ్మకం వద్దు అనట్లేదు. మీరు ఎందుకు నమ్ముకున్నారో ఆ సాక్ష్యం ఏదో చెప్తే నేను కూడా వింటాను గదా అని.
నేను నా నమ్మకం వల్ల నాకు ఇష్టమైంది నేను నమ్ముకున్నాను అంతే అండి.
కాదమ్మా. ఏదో ఒక మహిమ చేసుంటాడు గదా ఆయన నీ పట్ల.
నాకు అసలు అలాంటివి ఎన్నో చెప్పాలంటే బోలెడుంటాయండి.
ఆ! అంటే మీకు ఏమి నమ్మకం లేదా మరి?
ఎందుకు నమ్మకం ఉందండి.
ఆ! మరి మీరు ఎందుకు నమ్మారో దానికి రీజన్ చెప్పొచ్చు కదా! మేము కూడా తెలుసుకొని మేము కూడా నమ్ముకుంటాం కదా వీలైతే.
మీరేం నమ్ముకోక వద్దండి. నేను నమ్మకం దేవుణ్ణి బట్టి నేను నా నమ్మకం అయింది నేను వెళ్తున్నాను అంతే అండి.
<chuckles> అంతే. అంతే. సరే బైబిల్‌లో మరి మేరీ పతివ్రత కాదు అని చెప్పి నా అనుమానం అమ్మ.
హ్మ్.
ఎందుకంటే ఆమె పెళ్లి చేసుకొని భర్తతో కాకుండా వేరే వాళ్ళతో గర్భవతి అయింది ఆమె. యేసు ప్రభు,
వేరే వాళ్ళతో ఏమి లేదండి బైబిల్లోని.
నేను చెప్తానమ్మా, నేను చెప్పని కంప్లీట్ అవని. మేరీ అనే ఆమె యాక్చువల్ మొత్తం చెప్తాను నేనండి అమ్మ ఓపికగా, చిన్నది, ఎందుకంటే మీరు గ్రహించలేరు ఇట్లాంటివన్నీ. మేరీ అనే ఆమె ఏం చేస్తుందంటే యోసేపు అనే అతన్ని పెళ్లి చేసుకుంటుంది. తెలుసు కదమ్మా మీకు?
తెలుసు.
తెలుసా? యోసేపుని పెళ్లి చేసుకున్నప్పుడు ఏమైందంటే ఆమెకు అప్పటికే గర్భవతి అయి ఉంటుంది. యోసేపుని పెళ్లి చేసుకున్నప్పుడు గర్భవతిగా ఉంటుంది. ఇప్పుడు గర్భం రావాలి అని తెలియాలంటే ఎన్ని నెలలు టైం పట్టుద్ది? 3 నెలలు టైం పట్టుద్దమ్మా కదా. యోసేపుని పెళ్లి చేసుకున్నప్పుడు ఆమెకి 3వ నెల, అంటే అప్పుడే తెలుస్తుంది అనమాట ఈమె గర్భవతి అని చెప్పి. మరి అంతకుముందే పరిశుద్ధాత్మతో గర్భం చేయించుకున్నప్పుడు మరి 3వ నెలలో మరి గర్భవతి వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నప్పుడు ముందరే యోసేపు చెప్పాలి కదా, ఏమండి పెళ్లి కాకముందే ఏమండి నేను పరిశుద్ధాత్మ వలన గర్భవతి అయ్యాను కాబట్టి మీకు ఇష్టం ఉంటే నన్ను పెళ్లి చేసుకోండి, నేను రేపు గర్భవతిని అవుతానని చెప్పొచ్చు కదా. ఆ మాట చెప్పకుండా ఎందుకు దాచిపెట్టి పెళ్లి చేసి మోసం చేసింది యోసేపుని?
మోసం ఏం చేయలేదు, చెప్పారు కదా, చెప్పిందండి.
ఎప్పుడు చెప్పిందమ్మా? పెళ్ళైన తర్వాత చెప్పింది.
పెళ్లి కుదిరాక పరిశుద్ధాత్మతో గర్భవతి అయిందని చెప్పిందా?
అమ్మా అమ్మా నేను చెప్తాను వినండమ్మా. మత్తయి సువార్త 1వ అధ్యాయము 18వ వచనంలో ఉంటుంది. వారిద్దరూ ఏకము కాక మునుపు పరిశుద్ధాత్మ వల్ల గర్భవతిని అని ఉంటుంది అక్కడ వచనం.
పరిశుద్ధాత్మతో అని ఉంటదండి.
అవునండి, పరిశుద్ధాత్మ నేను కాదనలేదమ్మా. భర్త అప్పుడు వెంటనే ఆయన ఏమంటాడంటే ఏమని విడిచేయాలి అని మనసులో అనుకుంటాడు. పెళ్ళయింది కాబట్టి విడిచేయాలనుకున్నాడు, లేకపోతే వెళ్ళిపోయేవాడే. పెళ్ళయింది కాబట్టి విడిచేయాలని ఆలోచన వచ్చింది. అంటే దీని అర్థం ఏంటి? ఆమె గర్భవతిగా 3 నెలలకు ముందే ఈమె కనుక చెప్పుంటే, 3 నెలలకు ముందే పరిశుద్ధాత్మ గర్భం చేయడానికి వచ్చాడు కదా. వచ్చినప్పుడు మరి ఆ విషయాన్ని యోసేపుకి ఎందుకు చెప్పలేదు? ఏమంటే నేను 3 నెలలకు ముందే నాకు పరిశుద్ధాత్మ వచ్చాడు గర్భం చేశాడని పెళ్ళప్పుడు ఎందుకు చెప్పలేదు? చెప్పకుండా దాచిపెట్టి మొగుడిని మోసం చేసి పెళ్లి చేసుకుంది కదా. ఇది ఫస్ట్.
పెళ్లి చేసుకునేటప్పుడు కాదు, ఇప్పుడు నిశ్చితార్థం అయ్యాక ఇలా గర్భవతి అని తెలిసి తెలుసండి అప్పుడు.
నిశ్చితార్థాలు ఉండవమ్మా. అమ్మా అమ్మ తల్లి ఒక్క మాట, వాళ్ళకి నిశ్చితార్థాలు ఉండవమ్మా. నిశ్చితార్థాలు మనకి. నిశ్చితార్థం దేనికంటే మనకి ముహూర్తం అంటే పెళ్లికి ముహూర్తం ఏమిటి, మంచి ముహూర్తం చూసుకోవడానికి నిశ్చయించేది నిశ్చితార్థం అంటారు దాన్ని. నిశ్చితార్థం అంటే ఏమి లేదు, అందరూ కూర్చొని పెళ్లి ముహూర్తం ఏ రోజు బాగుందో ఆ రోజు ముహూర్తాన్ని నిర్ణయించేదాన్ని నిశ్చితార్థం అంటారు. ఏమా అలాంటి ఆచారం వాళ్ళకి నిశ్చితార్థాలు కానీ వాళ్ళకి పెళ్ళిళ్ళు కానీ పెటాకులు కానీ ఏమి ఉండవు వాళ్ళకి. వాళ్ళకి తాళి కడతా ఉండదు, ఏముండదు వాళ్ళకి, ఎటువంటి సాంప్రదాయం లేదు వాళ్ళకి. ఇద్దరు మా అమ్మాయి మీ అమ్మాయి వచ్చేసి వీళ్ళిద్దరు భార్యాభర్తలు అని సమాజంలో పెద్దలు అంటారు, అదే పెళ్ళి అక్కడ. మనలాగా నిశ్చితార్థాలు పెళ్లి శోభనాలు ఏం ఉండవు వాళ్ళకి. ఏమో ఒకసారి చూసుకో నువ్వు పోయి, ఇజ్రాయెల్ దేశంలో సాంప్రదాయాలు వేరు, మన సాంప్రదాయాలు వేరు. మనకుంటాయి నిశ్చితార్థాలు.
అవును, తెలుసండి, తెలుసండి.
ఏమ్మా మనకుంటాయి నిశ్చితార్థాలు, వాళ్ళకి నిశ్చితార్థాలు ఉండవమ్మా.
మన నిశ్చితార్థం దేనికంటే మంచి ముహూర్తం చూడటం కోసం, పెళ్లి రోజు నిర్ణయించటానికి. మీకు జరిగింది కదా, మీకు తెలిసే ఉంటది కదమ్మా. మీరు మా మతం మారక ముందు మీరు హిందువులేగా. మీ పెళ్లి కూడా నిశ్చితార్థం జరుగుతుంది. నిశ్చితార్థం అంటే ఏంటి? పెళ్లి ఏ రోజు మంచిదో ఆ రోజు డేట్ ఫిక్స్ చేయడానికి అని చెప్పి చెప్పేది నిశ్చితార్థం అనమాట. ఏమ్మా వాళ్ళకి నిశ్చితార్థాలు ఉండవు. అందుకని చెప్పి అక్కడ ఫస్ట్ పాయింట్ మొగుడిని మోసం చేసింది. రెండో పాయింట్ వచ్చేసి భర్తతో తప్ప వేరే వాళ్ళతో గర్భం చేయించుకోవడం అనేది తప్పు హిందూ సాంప్రదాయం ప్రకారం. మరి భర్త బతికుండగా, భర్త పక్కనే ఉండగా, భర్తతో పెళ్ళైనప్పుడు భర్త గర్భవతి చేయకుండా వేరే పరిశుద్ధాత్మ గర్భం చేయటం ఏంది? ఇది రెండో పాయింట్ అమ్మా నాది డౌట్. అది తప్పు కదమ్మా, వేరే వాళ్ళ చేత గర్భం చేయించుకోవడం తప్పు కదమ్మా. అది పెళ్ళైన తర్వాత, పెళ్లి కాకముందు పనుకో సరే.
వేరే వాళ్ళతో గర్భం చేయించుకోలేదండి, పరిశుద్ధాత్మతో చేయించుకుందాం.
ఆ పరిశుద్ధాత్మ ఎవరమ్మా?
దేవుని దేవదూత చెప్తేనే కదా దానికైనా తెలిసింది.
మరి 9 నెలలు గర్భం ఎందుకు మోసిందమ్మా?
మరి
ఇప్పుడు దేవుడు మహిమతో కనుక గర్భవతి అయితే ఒక నెలకో 2 నెలలకో లేదా వారానికో అదే రోజు పుట్టాలి. కుంతీదేవి కనుకో అమ్మా, ఇప్పుడు మన హిందూ గ్రంథాల ప్రకారం కుంతీదేవి సూర్యుడి ద్వారా గర్భవతి కాదు. జస్ట్ ఆయన వరంతో ఒక సెకండ్లో ఆమె చేతిలో పిల్లోడు ఉంటాడు. ఆయన అయోనిజుడు, అంటే యోని నుంచి జన్మించిన వాడు కుంతి పుత్రుడు అనమాట ఆయన. ఈయన కర్ణుడు. అది మహిమ చేత వరము చేత పోస్తే మామూలు పుట్టి 9 నెలలు నవమాసాలు మోసి యేసును కంటే అది దేవుడి చేత గర్భమైందని మనం ఎలా నమ్మాలి తల్లి? కదా. ఇప్పుడు దేవుడు అనేవాడు వరం ఇస్తే టక్కన ఒక మెరాకిల్ జరగాలి. మీరు ఆలోచించుకోండి అమ్మా, ఇవన్నీ మిమ్మల్ని మోసం చేయడానికి పాస్టర్లు చెప్పే అబద్ధాలు అనమాట. నిజ నిజాలు గ్రహించండి. ఏం అర్థమవుతుందా? 9 నెలలు నవమాసాలు మోసి కనిందమ్మా యేసుని. వెంటనే టక్కని ఎమ్మటే దేవుడి ద్వారా టక్కని మెరాకిల్ జరగలేదు.
మోసే కన్నదండి తెలుసు, పరిశుద్ధాత్మ ద్వారాగానే ఆవిడ గర్భవతి అయిందండి.
ఎట్లా అయిందమ్మా చెప్పు పోనీ, ఆ ప్రాసెస్ ఏంటి?
గర్భవతి అప్పుడు ఇప్పుడు పెళ్ళి ఇప్పుడు యోసేపు కుదిరాక దేవుడు ఆత్మని చెప్పాకనే గర్భవతి అయ్యాక యోసేపుని పుట్టారు అప్పుడు.
అదే ఎలా అయిందమ్మా దేవుడు ఆత్మతో గర్భవతి ఎలా అయింది?
దేవుడు ఆత్మ అయ్యాడంటే ఇంక మనం ఏం చెప్తామండి అందులోనే?
అది క్లారిటీ ఉండాలి కదమ్మా. ఎలా గర్భవతి అయిందంటే పరిశుద్ధాత్మ మహిమతో అయిందా, పరిశుద్ధాత్మ వరముతో అయిందా?
మహిమతోనే అయిందండి.
అలాంటి పదాలు మహిమ వరం అనే పదాలు ఉన్నాయా?
వరము కాదండి, దేవుని వరముతో కాదు, దేవుని ఆత్మతోనే అయిందండి.
ఇప్పుడు పరిశుద్ధాత్మ అంటే దేవుడు అమ్మా.
దేవుడే అండి.
మరి నా పేరు ఆత్మారావు, నేను కూడా దేవుణ్ణి అయిపోతానా? అంటే పరిశుద్ధాత్మ అని ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడనే అమ్మా అమ్మా ఒక్క నిమిషం, పరిశుద్ధాత్మ దేవుడని బైబిల్ ఎక్కడైనా ఉందా అమ్మా?
ఏంటి ఆత్మ పేర్లు పెట్టుకున్నంతలోనే అయిపోతారు కదండి, దేవుళ్ళు అయిపోతే అందరూ. పరిశుద్ధాత్మ ద్వారాగానే కదండి అయింది బైబిల్లో ఉన్నది.
కాదమ్మా, ఇప్పుడు తండ్రి కుమారుడు, తండ్రి కుమారుడు పరిశుద్ధాత్మ అని చెప్తారు కదా. తండ్రి కుమారుడు పరిశుద్ధాత్ముడు అని చెప్తారు కదా. పరిశుద్ధాత్ముడు దేవుడు అని బైబిల్లో ఎక్కడైనా ఉందా అమ్మా?
పరిశుద్ధాత్మ అని ఎందుకు లేదండి అందులోని?
దేవుడు దేవుడు అని ఆయన్ని పూజించాలి, ఆయనకి ప్రేయర్ చేయాలని ఎక్కడైనా ఉందా?
అందులో లేదేటండి?
ఎక్కడా లేదమ్మా.
దాన్ని బట్టే కదా మనం చదివేది.
నేను చదివానమ్మా, బైబిల్ మొత్తం చదివాను. పరిశుద్ధాత్మను పూజ చేయమని, పరిశుద్ధాత్మ దేవుడు అని కానీ పరిశుద్ధాత్మ నమ్మాలని కానీ లేదు. మీరు చూడండి అమ్మా బైబిల్. మీరు <coughs> బైబిల్ చెప్పలేదు అనుకుంటా పాస్టర్ మీకు. నా కాన్సెప్ట్ ఇదేనమ్మా. ఇంకొకటి, బైబిల్లో పచ్చి బూతులు ఉన్నాయి తెలుసా అమ్మా మీకు? పోనీ ఇది తెలుసా?
చెప్పండి.
నేను చదివి వినిపిస్తానమ్మా, ఒకసారి <clears throat> మీరు వినండి. అంటే మీ పాస్టర్ గారిని అడగండి. ఏమనుంటుందంటే, పరమగీతం 7:7 అమ్మా. నీవు తాళ వృక్షంత తిన్నదానము, నీ కుచములు గెలల వలె ఉన్నవి. అంటే దీని అర్థం తెలుసా అమ్మా?
తెలీదండి.
నేను చెప్తా నేనమ్మా. నువ్వు తాడి చెట్టులాగా నిటారుగా ఉన్నావు, నీ సళ్ళు గెలల వలె ఉన్నాయి. దీని అర్థం ఇది. పరమగీతం 7:8 అమ్మా. తాళ వృక్షములు నెక్కుకుంటుని, దాని శాఖలను పట్టుకుంటుని, నీ కుచములు ద్రాక్ష గెలల వలె ఉన్నవి. తాటి చెట్టు ఎక్కుదామనుకున్నాను, దాని శాఖలను పట్టుకుందాము, నీ సళ్ళు ద్రాక్ష గెలల వలె ఉన్నవి. ఏమ్మా? నెక్స్ట్ పరమగీతం 8:8. We have little sister, నాకు చిన్న చెల్లెలుంది. She has no breast, ఆమెకు సళ్ళు రాలేదు. What shall we do for sister, నా చెల్లి కోసం నేనేం చేయాలి? ఏమ్మా బైబిల్లో ఉన్న ఇవన్నీ. నేను ప్రాకారం వంటి దానిని, నా కుచములు దుర్గములాయను, అందువలన అతని దృష్టికి నేను క్షేమం నొంది తిని. దీని అర్థం ఏంటంటే అమ్మా, పరమగీతం 8:10 అమ్మా ఇది. మీ పాస్టర్ గారిని కూడా అడుగు, లేకపోతే మీ పాస్టర్ గారి దగ్గర వెళ్ళినప్పుడు నాకు లైన్ కలుపు, నేను మాట్లాడతా. ఇవన్నీ ఉన్నాయమ్మా. నేను గోడలాగా నిటారుగా నుంచుని ఉన్నాను, నా సళ్ళు జారిపోకుండా ఉన్నాయి, అందువల్ల అతను నన్ను ఇష్టపడెను. ఏమ్మా? ఇంకొకటమ్మా నెక్స్ట్, లోతు తెలుసమ్మా? లోతు పేరు ఎప్పుడైనా విన్నావా నువ్వు? విన్నావా? లోతు తన యొక్క ఇద్దరు కుమార్తెలు తన తండ్రి వలన గర్భవతులైతరి. అంటే సొంత తండ్రి ఇద్దరు కూతుర్లకు కడుపు చేశాడు. ఆదికాండం 19:36. ఏమా? నెక్స్ట్ ఆదికాండం 20:12. అంతేకాక ఆమె నా చెల్లెలు అన్నమాట నిజమే, ఆమె నా తండ్రి కుమార్తె గాని నా తల్లి కుమార్తె కాదు, ఆమె నా భార్య. అంటే ఒక భర్తకి ఇద్దరు భార్యలుంటే ఆ భార్యలు పిల్లలు ఒకళ్ళొకళ్ళు అన్నా చెల్లెలు అయితే కదా, వాళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నారు. ఏం అర్థమవుతుందా నీకు?
అర్థమవుతుంది చెప్పండి.
ఆదికాండం 35:22. ఇజ్రాయెల్ దేశంలో నివసించు రూబేను వెళ్ళి తన తండ్రి ఉపపత్ని అయిన బిల్హాతో శయనించెను. అంటే వీడెవడంటే ఇజ్రాయెల్ దేశం నివసించు రూబేన్ అనేవాడు ఏం చేశాడంటే వాళ్ళ పిన్ని దగ్గర వెళ్ళి పనుకున్నాడమ్మా. ఇంకా అంతకంటే నేనేం చెప్పలేను. సొంత పిన్ని దగ్గరికి వెళ్ళి పనుకున్నాడు. నెక్స్ట్ ఈయన బైబిల్లో ఉన్నాయనమ్మా. ఓనాను ఆదికాండం 38:9-10 అమ్మ. ఓనాను తన సంతానము కానేదని ఎరిగి ఆమెతో పోయినప్పుడు తన అన్నకు సంతానము కలుగు చేయనట్లు తన రేతస్సును నేల విడిచెను. అతడు చేసింది యెహోవా దృష్టికి చెడ్డది కనుక ఆయన అతనిని కూడా చంపెను. దీని అర్థం మీకు ఏమైనా తెలుసా అమ్మా?
తెలీదు.
ఏమ్మా?
తెలీదండి.
నేను చెప్తాను నేనండి అమ్మా. ఓనాన్ అనేవాడు ఉంటాడమ్మా. వాళ్ళ అన్నయ్య చనిపోతాడు అనమాట. చనిపోతే వాళ్ళ అన్నయ్యకి భార్య ఉంటది, అంటే మరిది. మరిది వెళ్ళి వదినతో సెక్స్ చేస్తాడమ్మా. ఆయన అన్నయ్య చనిపోతాడు. ఏది యెహోవా చంపేస్తాడు వాళ్ళ అన్నయ్యని. ఎందుకో చంపేస్తే యెహోవా ఏం చెప్తాడంటే మీ వదినకి నువ్వు వెళ్ళి కడుపు చేయి అని చెప్తాడు. సరే మరిది వచ్చి యెహోవా చెప్పాడని చెప్పి మరిది వచ్చి వాళ్ళ వదినకి కడుపు చేయడానికి ట్రై చేస్తాడు. అప్పుడు మనసులో అనుకుంటాడమ్మా, నేను మా వదినకి కడుపు చేస్తే నా పిల్లలు ఎవరు కదా అని చెప్పి తన వీర్యాన్ని నేల విడి చేస్తాడు. అది యెహోవా దృష్టికి చెడ్డది కనుక యెహోవా చంపేశాడు అతన్ని. ఇవన్నీ బైబిల్లో ఉన్నాయమ్మా. నేను డైరెక్ట్గా వీర్యం అనే మాట కూడా ఉంటుంది. రేతస్సు అంటే అదే. ఏమ్మా? నెక్స్ట్ ఆదికాండం 38:15-16 అమ్మా. యూదా ఆమెను చూసి వేశ్య అనుకుని ఆ మార్గము ఆమె దగ్గరికి పోయి తన కోడలని తెలియక ఆమెతో పోయి రమ్మని చెప్పాను. ఆమె నాతో నువ్వేమిస్తావని చెప్పాను. యూదా అనేవాడు ఒకడు ఉంటాడమ్మా. ఎవరయ్యా అంటే యూదా గోత్రపు సింహం అనే పేరు ఎప్పుడైనా విన్నావమ్మా నువ్వు? యూదా గోత్రం విన్నావమ్మా? యూదా గోత్ర సింహం అంటారు యేసుని, తెలుసా?
ఏదో తెలుసండి, ఏదో గోత్రం అంటే.
ఆ యూదా ఎవరో కాదమ్మా, ఈయనేనమ్మా. ఇప్పుడు నేను చెప్పబోయే ఆయనే. ఈయన ఏం చేస్తాడంటే రోడ్డు మీద వెళ్తూ ఉంటాడు. ఈయన కోరిక కలిగిద్ది అనమాట, ఎవరైనా ఒక అమ్మాయితో సెక్స్ చేయాలని చెప్పి కోరిక కలిగిద్ది. వెళ్తున్నప్పుడు రోడ్డు మీద ముసుగేసుకుని ఒక ఆడ నిలబడుద్ది. ఆమె దగ్గరికి వెళ్ళి నువ్వు నాతో వస్తావా అని అడుగుతాడు. అడిగితే నువ్వు నాకేమి ఇస్తావు అని అడుగుద్ది ఆమె. ఆమె ఎవరో కాదు, వీళ్ళ సొంత కోడలు. ఇంతకుముందు వాళ్ళ తమ్ముడిని చంపేశాడు కదా యెహోవా దేవుడు, వీర్యం వేయలేదని చెప్పి. వాళ్ళ కొడుకే వీడు అనమాట, యూదా అనమాట. ఈయన తండ్రి, ఇందాక ఓనా అనేవాడు కొడుకు. వాళ్ళ వదినతో సెక్స్ చేస్తే వీడు చచ్చి యెహోవా ఈయన చంపేశాడు కాబట్టి మళ్ళీ వదిన వీడి దగ్గరికి వస్తుంది, మామ దగ్గరికి వస్తుంది, యూదా దగ్గరికి. ఈయన యూదా గోత్ర సింహం. అయితే యూదా అంటాడు, సరే నీకు డబ్బులు ఇస్తాను నాతో వస్తావు అంటే, వీడు ముసుగేసుకుని నిలబడుద్ది వేశ్యలాగా రోడ్డు మీద. వాళ్ళ మామ దగ్గరికి వచ్చి మామ అంటాడు, నీకు ఎంత కావాలో చెప్పు అంటే నాకు డబ్బులు ఇయ్యి అంటే, అంటే నా దగ్గర డబ్బులు ఎప్పుడు గొర్రె బొచ్చు ఉంది, గొర్రె బొచ్చు కత్తిరించడానికి వెళ్తున్నాను కాబట్టి నీ గొర్రెలు ఇస్తానంటాడు. సరే ప్రస్తుతానికి ఏదైనా గుర్తుగా నువ్వు నాకు ఎదుగు వచ్చినప్పుడు అంటే చేతి కర్రను దారం ఇస్తాడు. అంటే చేతిలో కర్ర పట్టుకొని తోలుతుంటాం కదా, ఆ కర్రను చేతికి ఒక దారం కట్టుకుని ఆ రెండు ఇస్తాడు.
హ్మ్.
ఇచ్చి ఆమెతో పోతాడు అనమాట, సెక్స్ చేస్తాడు. అప్పుడు ఆ వీళ్ళిద్దరు మామా కోడళ్ళు అనమాట. వీళ్ళిద్దరు భార్యాభర్తలు కాదమ్మా, మామా కోడళ్ళు, సొంత మామా కోడళ్ళు, పిల్లనిచ్చిన మామ అనమాట. ఈ వీళ్ళ కొడుకుని చేసుకున్న పెళ్ళాం దగ్గరికి వెళ్తాడు వీడు మామ. వెళ్ళిన తర్వాత వీళ్ళిద్దరికి ఇద్దరు పిల్లలు పుడతారమ్మా.
హ్మ్.
తెలుసా అమ్మ ఇద్దరు పిల్లలు ఎవరు?
తెలీదండి.
ఇద్దరు పిల్లలు పుడతారు. ఆ వంశంలోంచి యేసు పుడతాడమ్మా. ఇప్పుడు తండ్రి కూతుళ్ళు కడుపు చేసుకున్నారు కదా, లోతు నెక్స్ట్ పోతే ఈ మామ కోడలు రోడ్డు పక్కన సెక్స్ చేసుకున్నారు కదా, వీళ్ళు ఇదే వంశంలోంచి యేసు పుడతాడమ్మా.
హ్మ్.
ఇదే యూదా గోత్రపు సింహం, యూదా వంశం అంటారు కదా, ఈయనే ఆయన అనమాట.
హ్మ్.
రోడ్డు పక్కన వేసి అనుకుని ఆమె దగ్గరికి వెళ్తాడు.
హ్మ్.
అది తప్పు కదమ్మా. ఏమ్మా విన్నావా?
ఆ!
ఇవన్నీ ఉన్నాయమ్మా, నేను చెప్పినవి కాదు. ఒకవేళ నేను చెప్పినవి తప్పు అనుకుంటే మీ పాస్టర్ గారి దగ్గర వెళ్ళి కలవచ్చు. ఏమ్మా నెక్స్ట్
హ్మ్.
ఇంకా ద్వితీయోపదేశకాండం 13:6, 7, 8 అమ్మా. నీ తల్లి కుమారుడే గాని, నీ సహోదరుడే గాని, నీ కుమారుడే గాని, నీ కుమార్తె గాని, నీ కౌగిటి భార్యే గాని, నీ ప్రాణ స్నేహితుడైనా గాని, ఈ భూమి మొదలుకొని ఆ భూమి చివరి దాకా నీకు సమీపముగా నుండు, నీకు దూరముగా నుండినను, నీ చుట్టూ నుండు జనులను దేవతలలో నీవు నీ పితరులు ఎరుగని ఇతర దేవతలను పూజించు రమ్మని రహస్యంగా నిన్ను ప్రేరేపించిన ఎడల వారి మాట సమ్మతించక, వాళ్ళ మాట సమ్మతించక వాళ్ళని హతం చేయమని చెప్తున్నాడు. అంటే ఇప్పుడు మీ అబ్బాయి, మీ నాన్న, మీ అమ్మగారు, మీ అబ్బాయి, మీ హస్బెండ్, మీ భర్త గారు ఎవరైనా సరే వెళ్ళి ఇప్పుడు మీ భర్త గారు వచ్చి నేను గుడికి వెళ్దాం రా అని పిలిస్తే నీ భర్తను కూడా చంపేయమని చెప్పిందమ్మా బైబిల్.
హ్మ్.
నేను చెప్పినవి కాదమ్మా, బైబిల్ చెప్పినవి ఇవన్నీ కూడా. ఏమ్మా విన్నారా ఇవన్నీ మీరు?
హ్మ్.
మీరు అడగండి, నేను చెప్పిన అబద్ధం అయితే మీ పాస్టర్ గారిని అడగండి.
విన్నానండి.
ఏమ్మా
హ్మ్. ఆ! సరేండి.
నేను ఇవన్నీ ఒకసారి మీకు ఏమైనా డౌట్ ఉంటే మళ్ళీ కాల్ చేయండి నాకు.
తమ్ముడు మీరు అంటే ఏమి అంటే మామూలుగా ఆర్గ్యుమెంట్ చేసినట్టుగా అనిపిస్తుంది. మీరు ఎన్నాళ్ళు అందులోకి వెళ్ళారు ఒక్క మాట చెప్పండి, ఆవిడకి వినపడుతుంది.
నేను 10 సంవత్సరాలుగా ఉండి బయటకు వచ్చానమ్మా పాస్టర్గా చేసి.
ఆ!
వినపడిందండి మీకు?
నేను పాస్టర్గా చేసి బయటకు వచ్చాను. ఇవన్నీ చదివేంత అసహ్యం కలిగింది. అంటే ఇప్పుడు బైబిల్ అనేదమ్మా మన ఇంట్లో కూర్చొని మన పిల్లలతో చదవలేం ఇవన్నీ కూడా, అవునా కాదా?
హ్మ్. ఆ! అవును.
అవునమ్మా. ఇప్పుడు రామాయణం మీ ఇంట్లో మీరు కూర్చొని చదువుకోవచ్చా, చదువుకోకూడదా?
అందుకని ఒక్కసారి ఆలోచించుకోండి అమ్మా, ఇవన్నీ బూతులే ఉంటాయి. ఇంకా డైరెక్ట్ గా నేను చెప్పకూడదు కానీ యెహెజ్కేలు 23 అధ్యాయం 3వ వచనంలో కన్యకాలమందు పురుషులు చనులు నలిపిరే అని ఉంటుంది. అంటే మంచి వయసులో ఉన్నప్పుడు అమ్మాయిలు సళ్ళు పిసికించుకున్న అబ్బాయిల చేత ఓడు కూడా ఉంది. గాడిదంత అంగము, యెహెజ్కేలు 23 అధ్యాయము 20వ వచనం, గాడిదంత అంగములో గుర్రమంత వీర్యం ఉంటే గాని నాకు సాటిస్ఫై అవ్వను అని చెప్పి అమ్మాయిలు అంటా ఉంటారు. ఆ మాటలు కూడా బైబిల్లో ఉన్నాయి. ఏమ్మా? ఇవన్నీ చదువుకోండి మీరు ఒకసారి. ఇదంతా కూడా ఒక సెక్స్ బుక్ అమ్మా. తండ్రి కూతురు, అమ్మ నా అమ్మ కొడుకు, ఇంకా పోతే చెల్లి అన్న, అసలు వాయి వరుసలు లేకుండా మొత్తం సెక్స్ చేశారమ్మా బైబిల్ అంతా కూడా. నేను చెప్పింది అబద్ధం అయితే నేను ఇమీడియట్గా ఈ భూమి మీద నేను చచ్చిపోతానన్నమాట ఎమ్మటే. నిజంగా చెప్తున్నా, ఇవన్నీ నేను చెప్పినవన్నీ ఉన్నాయమ్మా బైబిల్లో. తండ్రి కూతురు, తల్లి కొడుకు, అసలు అందరూ ఆడోళ్ళు ఆడోళ్ళు, మగోళ్ళు మగోళ్ళు, అంతా ఇదేనమ్మా. అసలు బైబిల్ అంతా అదే. మీకేదో ఆ యేసు మీకోసం చచ్చిపోయాడని సానుభూతి చూపించి మిమ్మల్ని మతం మార్చారు. ఏమ్మా? ఒకసారి ఆలోచించుకోండి అమ్మా. మీకు ఏమైనా డౌట్ ఉంటే మళ్ళీ నాకు కాల్ చేయండి. నేను చెప్పిన అబద్ధం అయితే, నువ్వు కనుక నేను అబద్ధం చెప్తే, నేను 10 సంవత్సరాలు పాస్టర్గా ఉన్నా, ఎంతో మందికి సేవ చేసి అసహ్యం కలిగి ఈ పూతులన్నీ చదివి నాకు చదివి చదివి అసహ్యం కలిగి బయటకు వచ్చేసా. ఒకసారి మీరు కూడా ఆలోచించుకోండి అమ్మా, ఎందుకైనా మంచిది. సరేనా తల్లి?
తమ్ముడు thanks తమ్ముడు.
నమస్కారం అమ్మ తల్లి. ఆ తల్లికి నమస్కారం చెప్పండి.
అలాగే అమ్మ, ఇక్కడే ఉన్నారా? అది PDF పెట్టండి ఒకసారి.
ఇప్పుడే పెడతాను. నాకు హాయ్ PDF కావాలని పెట్టండి, ఇప్పుడే పెడతాను.
నేను నా వాట్సాప్ నెంబర్ వేరే, అందు నుంచి పెడతాను. ఓకే, నమస్తే.
సరే అండి, రైట్.